తాండూరు పట్టణం భద్రేశ్వర దేవాలయంలో దాసోహం అన్నదానం సత్రంకు స్లాబ్ నిర్మాణ పూజ కార్యక్రమంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Tandur market committee chairman Patlola Balareddy, municipal మాజీ చైర్పర్సన్ స్వప్న పరిమల్, దేవాలయ చైర్మన్ పటేల్ కిరణ్ కుమార్లు పూజ చేసి నిర్మాణ పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భద్రేశ్వర దేవాలయంలో అన్నదాన సత్రంతో భక్తులకు నిత్యాన్నదానం అందుబాటులోకి రావడం శుభపరిమాణమని అన్నారు. భద్రేశ్వరుని చెంత అన్నదానం కార్యక్రమంతో దేవాలయానికి ప్రతిష్ట పెరుగుతుందన్నారు. త్వరలోనే అన్నదాన సత్రం పూర్తి చేసేందుకు అందరూ తమ వంతు తోడ్పాటు అందించాలన్నారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.